IPL 2024లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్ వర్సెస్ లక్నో మధ్య ఈరోజు మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్లో ఇరు జట్లు గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతున్నట్లు సమాచారం. అయితే ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలవాలని ఇరు జట్లు చూస్తున్నాయి. దీంతో భారీ మార్పులతో బరిలోకి దిగుతున్న ఇరు జట్లు. అయితే ప్లే ఆఫ్లో నిలవాలంటే ఇరు జట్లకు ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్. అయితే ఈ రోజు ఏ జట్టైనా ఓడిపోతే మాత్రం ఆ జట్టు ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే మూడు జట్లు నాలుగో స్థానం కోసం పోటీ పడుతున్నాయి. అయితే మూడు జట్లు 12 పాయింట్లతో ఉన్నాయి. అయితే మూడు జట్లలో ఏదో ఒక మ్యాచ్ ఓడిపోయినా మాత్రం ఆ జట్టు ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి సన్ రైజర్స్ హైదరాబాద్కు, చెన్నై సూపర్ కింగ్స్కు, అలాగే లక్నో సూపర్ జైంట్స్కు ప్రతి మ్యాచ్ కీలకం కానున్నది. ఏ ఒక్క మ్యాచ్ ఓడిపోయినా ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. అయితే సన్ రైజర్స్ ఆటగాళ్లపై రోహిత్ శర్మ కీలక వ్యాఖ్యలు చేశాడు. ప్రారంభంలో చాలా అద్భుతంగా ఆడి చివర్లో మాత్రం విఫలమవుతున్నారని సన్ రైజర్స్ ఆటగాళ్లపై రోహిత్ శర్మ కీలక వ్యాఖ్యలు చేశాడు. అయితే అనంతరం సన్ రైజర్స్ హైదరాబాద్లో ట్రావిస్ హెడ్ చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఈరోజు జరిగే మ్యాచ్లో ట్రావిస్ హెడ్ మాత్రం క్రీజులో ఉంటే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ గెలవడం ఖాయమని కొందరు మాజీ క్రికెటర్లు సైతం అంటున్నారు. ఎందుకంటే ప్రారంభం నుంచే ట్రావిస్ హెడ్ చాలా దూకుడుగా ఆడుతున్నాడు. చాలా అద్భుత ఫామ్లో ఉన్నాడు. కాబట్టి అతడు క్రీజులో ఉంటే మాత్రం SRH ఈరోజు గెలవడం ఖాయమని అంటున్నారు.